Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. కార్యదీక్ష, రాజు ఎలా ఉండాలనేటువంటి విషయాన్ని రాముడి యొక్క రామాయణం చదివితే సరిపోతుంది అన్నమాట. అంటే ఈ రోజుల్లో ఉండేటువంటి పాలకులకి అదేవిధంగా రాముడికి ఉండేటువంటి ఆ యొక్క వ్యత్యాసం అనేది వివరించడానికి ప్రయత్నిస్తాను ఒక చిన్న కథ ద్వారా. ఒకానొక సమయంలో అంటే శ్రీరామచంద్రుడు వనవాసం అంతా ముగించుకొని రావణ సంహారం అంతా అయిపోయింది. రావణ సంహారం అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి అయోధ్య నగరంలో రావడం జరిగింది. అయోధ్య నగరంలో పట్టాభిషేకం కూడా అయిపోయింది. అప్పుడు శ్రీరామచంద్రుడు ఒకానొక రోజు సభ ఆసనమైంది అన్నమాట. అంటే లక్ష్మణుడు, శ్రీరామచంద్రుడు మరియు అదేవిధంగా తన చుట్టూ ఉన్నటువంటి 8 మంది మంత్రులు. ఈ 8 మంది మంత్రులే వచ్చినప్పటికి దశరథుడికి తనకి దశరథుడి కాలంలోనూ 8 మంది మంత్రులు ఉన్నారు, తన కాలంలోనూ 8 మంది మంత్రులే ఉన్నారు అన్నమాట. అదే సమయంలో లక్ష్మణుడు అడుగుతాడు అనమాట. లక్ష్మణుడు అడుగుతాడు, లక్ష్మణ, ఎవరైనా సరే మన యొక్క రాజ్య ఏదైతే ధర్మగంట ఉంటుంది కదా, ఆ ధర్మగంట దగ్గర ఎవరన్నా ధర్మం కావాలి అని చెప్పి ప్రజలు ఎవరన్నా వచ్చారేమో అడుగు, చూసిరాపో అని అడుగుతాడు. అప్పుడు లక్ష్మణుడు బయటికి వెళ్ళిన తర్వాత అక్కడ అటు ఇటు చూస్తాడు, అక్కడ ఎవ్వరు జనాలు ఉండరు అన్నమాట. అక్కడ దూరంగా ఒక కుక్క నడుచుకుంటూ వచ్చి లక్ష్మణుడి వైపు చూసి అరుస్తూ ఉంటుంది. అప్పుడు లక్ష్మణుడు ఆ శునకాన్ని చూసి, ఓ శునకమా, నీకేదైనా సరే సమస్య ఉందా అని అడుగుతారు. అవును, నాకు సమస్య ఉంది అని చెప్పి శునకం చెప్తుంది. మరి ఆ సమస్య ఏంటో చెప్తే నేను రాముడికి విన్నవిస్తాను అంటాడు. లేదు, నేను రాముడికే చెప్తాను, ఎందుకంటే రాముడు సమస్త జీవులకి రాముడు, అంటే సమస్త జీవులకి రాజు, అన్ని జీవులకి సమానంగా న్యాయం చేయాల్సినటువంటి వాడు, కార్యదీక్ష కలిగినటువంటి వాడు రాముడు. కాబట్టి భూమండలంలో రాజుగా మరియు అదేవిధంగా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క రూపంలో ఈ యొక్క భూమండలానికి వచ్చాడు కదా. అప్పుడు అందరికీ సమాన న్యాయం చేయగలిగినటువంటి వాడు రాముడు. కాబట్టి ఆ యొక్క రాముడికి యొక్క గుణాలు కూడా సకల గుణాభిరాముడు కాబట్టి, కరుణాభిరాముడు కాబట్టి ఆ యొక్క గుణాలను నేను విన్నాను కాబట్టి ఆయన నాకు కూడా న్యాయం చేస్తాడు అని నాకు నమ్మకం ఉంది. నేనే డైరెక్ట్గా అంటే నేనే నేరుగా శ్రీరామచంద్రుడికి చెప్తాను అంటుంది అన్నమాట. సరే అని చెప్పేసి శ్రీరామచంద్రుడి దగ్గరికి లక్ష్మణుడు వెళ్ళి ఒక శునకం మాత్రం వచ్చింది. ఆ శునకం తన యొక్క బాధ ఏదైతే ఉందో అది మీతోనే చెప్పుకుంటుందంట అంట. సరే, ఆ శునకాన్ని తీసుకురండి అని చెప్పి అడుగుతారు. ఆ శునకం లోపలికి వచ్చిన తర్వాత, శునకమా, నీకేంటి నీకు జరిగినటువంటి కష్టం ఏం జరిగింది? అయోధ్యాపురంలో ఈ యొక్క అయోధ్యాపురంలో ఆహారానికి ఆకలికి ఎవ్వరూ అలమటించకూడదు. నీకు ఏంటి ఏమి బాధ జరిగింది అని అడుగుతాను అన్నమాట. అంతటా ఆ శునకం ఈ విధంగా చెప్తుంది, అయ్యా నేను ఒక బ్రాహ్మణ వీధిలో అక్కడ ఎవరైనా అన్నం పెడితే తిని అక్కడే జీవిస్తూ ఉంటాను. ఆ యొక్క వీధిలో నేను జీవిస్తూ ఉన్నప్పుడు నేను ఒక బిచ్చగాడు, అంటే ఒక భిక్షాటన చేస్తున్నటువంటి ఒక అతను నన్ను కర్రతో అకారణంగా, అంటే నేను అరవకుండాను కరవకుండాను నా మీద కర్రతో కొట్టడం జరిగింది. అది నాకు ఎంతో బాధించింది, ఎంతో బాధగా కలిగింది అని చెప్తుందన్నమాట. అయ్యో మరి అరవకుండా కరవకుండా ఎందుకు కొట్టాడు అంటే, మరి అది మీరే ధర్మప్రభువులు, అన్ని మనుషులకి పశుపక్షాదులకి సాక్షాత్ శ్రీమన్నారాయణుడైనటువంటి నువ్వు ఆ యొక్క పరిష్కారం చెప్పాలి అంటుంది. అంతటా ఆ భిక్షగాడిని తీసుకురమ్మని చెప్పి లక్ష్మణుడికి చెప్పడం, ఆ యొక్క భిక్షగాడిని తీసుకొని వస్తారు. ఆ భిక్షగాడిని ఈ విధంగా అడుగుతారు అన్నమాట శ్రీరామచంద్రుడు, ఎప్పుడైనా సరే మన యొక్క మనిషిలో ఉండేటువంటి అసలు ఏం జరిగింది అని చెప్పి ముందు అడుగుతారు. అప్పుడు భిక్షగాడు ఈ విధంగా చెప్పడం జరుగుతుంది, నాకు ఒకరోజు ఎవరు ఆ భోజనం పెట్టలేదు, నేను భిక్షాటన కోసం తిరుగుతూ ఉన్నప్పుడు నాకే ఆకలేస్తుంది, నా వెనకాల ఈ యొక్క కుక్క ఈ యొక్క శునకం తిరుగుతూ ఉన్నది. ఈ యొక్క శునకం వెనకాల తిరగటం వల్ల ఆ పెట్టేటువంటి భోజనం నాకు పెడతారో లేకుండా ఉంటే ఈ శునకానికి పెడతారో అర్థం కాక ఆ యొక్క కోపంతో దాన్ని నేను కర్రతో కొట్టాను అని చెప్తాను అనమాట. అప్పుడు శ్రీరామచంద్రుడు చెప్తాడు, ఎప్పుడైనా సరే మనకు ఒక కోపం అనేది మిత్రుడులాగా మనతో పాటు ఉంటూ ఉంటుంది, కానీ అది మనకు ఎప్పుడూ మంచి చేయదు. సో కాబట్టి ఆ యొక్క కోపాన్ని దూరం పెట్టుకోవాలి అని చెప్పి చెప్తారు. దాంతోపాటు హర్షడ్ వర్గాలైనటువంటి కామ, క్రోధ, మద, మాత్సల్యాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క హర్షడ్ వర్గాల కోసం వాటి నుంచి దూరంగా జరగటానికి మనం చేసేటువంటి పూజలు, పునస్కారాలైనా సరే, హోమాలైనా సరే, యజ్ఞాలైనా సరే ఇవన్నీ చేస్తుంది వాటి నుంచి దూరం జరగడం కోసమే. నువ్వు మళ్ళీ వాటిలోకే వెళ్తున్నావు, అవి చాలా తప్పు అని చెప్పి ఈ యొక్క విషయాన్ని విన్నటువంటి మంత్రుల్ని వారి యొక్క విషయాన్ని న్యాయం చెప్పమని అడుగుతారన్నమాట. న్యాయం చెప్పమన్నప్పుడు ఆ యొక్క మంత్రులు ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ జరిగినటువంటి తప్పులో ఆ యొక్క భిక్షగాడిది తప్పు ఉంది. అకారణంగా ఏ మృగానైనా సరే, ఎటువంటి జంతువునైనా సరే మనం బాధించకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషిలోనూ జీవాత్మ ఏదైతే ఉందో జీవాత్మగా పరమాత్మ అనేది పరమాత్మ స్వరూపమే ఉంటుంది కాబట్టి దాన్ని శిక్షార్హుడే అని చెప్తుంది అనమాట. శిక్షార్హుడే అని చెప్పి అన్నప్పుడు మరి వాళ్ళు ఏం చెప్తారంటే, ఈ యొక్క చిన్న తప్పుకి, ఎందుకంటే తన ప్రాయశ్చిత్తం చెప్తున్నాడు, తను చేసినటువంటి తప్పు తను ఒప్పుకుంటున్నాడు కాబట్టి ఇది అంత పెద్ద శిక్షగా పరిగణించాల్సిన అవసరం లేదు అని చెప్తారన్నమాట. అంతటా శ్రీరామచంద్రుడు తన యొక్క నిర్ణయాన్ని చెప్పబోయే ముందు అక్కడ ఉన్నటువంటి శునకం ఏం చెప్తుందంటే, నువ్వు నాకు మాట ఇచ్చావు మొదట, ఏంటంటే ఈ యొక్క శిక్షార్హుడిని నేను చెప్పిన విధంగా శిక్షిస్తా అన్నావు కదా, మరి ఇప్పుడు నేను చెప్పిన విధంగానే నువ్వు శిక్షించాలి అని చెప్తుంది అనమాట. సరే చెప్పు, నువ్వు ఏ విధంగా శిక్షించమంటావు ఇతన్ని అంటే, ఇతన్ని గ్రామాధికారి చేసి ఆ ఏనుగు మీద ఊరేగించు, ఆ ఊరికి అధికారాన్ని ఇవ్వండి అని చెప్పి చెప్తుందన్నమాట. అంతటా పక్కనున్నటువంటి రాజులు, పక్కనున్నటువంటి మునులు మరియు అదేవిధంగా మంత్రులు శ్రీరామచంద్రుడు చేస్తున్నటువంటి దాన్ని ఈ విధంగా అంటారు. ఏంటి శిక్షించమంటూ తనకి అధికారాన్ని ఇమ్మంటున్నారు, ఇది ఏ విధంగా కరెక్ట్, తనకి ఇది శిక్షలాగా లేదు, తనకి బహుమానంలాగా ఉంటుంది అంటారు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఈ విధంగా చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ యొక్క శునకం ఈ జన్మలోనే శునకం అంటే మనిషికి 84 లక్షల జన్మలు ఉంటాయి, ప్రతి జీవికి 84 లక్షల జన్మలనే ఉంటాయి అన్నమాట. అంటే పుట్టి మరణిస్తూ పుడుతూ మరణిస్తూ ఉంటాడు. పూర్వజన్మలో ఈ యొక్క శునకం వచ్చేటప్పటికి ఒక మహారాజు, ఆ మహారాజుగా జీవిస్తూ తను ఎన్నో దాన ధర్మాలు చేస్తూ తన యొక్క పరివారాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఎన్నో దానాలు చేసి ఎన్నో హోమాలు యజ్ఞాలు చేసి ఎంతో కీర్తిని గణించాడు. అటువంటి మహారాజు తెలిసి తెలియక చేసినటువంటి ఏదో ఒక తప్పుకే ఈ యొక్క శునకానుగా జీవించాడు ఈ యొక్క జన్మలో. అటువంటి నాకే శునక జన్మ ఎత్తాను, మరి ఇటువంటి భిక్షగాడికి ఎటువంటి జన్మ పడుతుంది అని చెప్పేసేసి అందుకనే దీన్ని తన్ని గ్రామాధికారిగా చేయమంటుంది. గ్రామాధికారిగా చేసినప్పుడు దీనిలో ఒక వృత్తాంతం ఏంటంటే, ఎటువంటి తప్పు చేసినటువంటి వాడికి అటువంటి దండనే ఇవ్వాలి. అంటే ఒక దొంగతనం చేసేటువంటి వాడికి ఆ యొక్క దొంగతనం చేసేటువంటి వాడికి ఆ యొక్క గృహాన్ని పరిరక్షించడానికి పోలీసుని చేయాలి. ఎందుకంటే పోలీసుగా చేసినప్పుడు తను ఏం చేస్తాడంటే ఇంకా ఎక్కువగా పాపాలు చేస్తూ ఉంటాడు. ఆ యొక్క పాపాలు తనతో పాటు తన కుటుంబానికి, ఎందుకంటే తన పాపాల ద్వారా వచ్చినటువంటి డబ్బుని తీసుకువెళ్ళేసి తన భార్యకి, తన పిల్లలకి, వాళ్ళ పిల్లలకి, వాళ్ళ పిల్లలకి ఇస్తాడు. అలా ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే పైన ఉన్నటువంటి భగవంతుడు అన్ని చూస్తూనే ఉంటాడు. వీరందరికీ నరకపాయంలో 1000 పాషాణాల దెబ్బలు వేధిస్తూ ఉంటాడు అన్నమాట. అంటే వీరందరికీ వీరితో పాటు వీళ్ళ పిల్లలకి, వాళ్ళ పిల్లలకి అందరికీ కూడా నరక కూపంలో బందీగా చేయటం జరుగుతుందని చెప్పి ఆ యొక్క శునకం చెప్పడం జరుగుతుంది. అంత ఆ యొక్క విషయం విన్నటువంటి వారు తనని గ్రామాధికారిగా చేయటం, ఆ శునకం అలా తిరిగి తిరిగి కొన్ని రోజుల తర్వాత వారణాసిలో మరణిస్తుంది. దీనివల్ల ఏమర్థమవుతుంది అంటే, ఇప్పుడు ఆ యొక్క శునకం వారణాసిలో మరణిస్తుంది. దీనివల్ల ఏమర్థమవుతుంది అంటే, మనం చేసేటువంటి తప్పు ఏదైతే ఉందో, అంటే మనం ఈరోజు సుఖంగా ఉండొచ్చు మనం, ఎందుకంటే ఎక్కడో మనం డబ్బు తస్కరించో, దాంట్లో దొంగతనం చేసో, లేకుండా ఉంటే ఎవరన్నా మోసం చేసో డబ్బు మనం ఈరోజు తీసుకొని వాటితో సుఖపడవచ్చు. కానీ ఆ సుఖం ఈరోజుతో అయిపోదు. ఎందుకంటే ఆ సుఖంతో, ఆ డబ్బుతోనే నువ్వు జీవిస్తావు. ఆ పాపాన్ని నువ్వు మోయాల్సిందే. ఆ పాపాన్ని నువ్వు మోయాలి. అదేవిధంగా వచ్చినప్పటికీ నీతో పాటు నీ యొక్క భార్యకి, నీ పిల్లలకి, అందరికీ కూడా ఈ యొక్క పాపాన్ని నువ్వు పంచి పెడుతూనే ఉంటావు. తదుపరి రాబోతున్నటువంటి పాషాణంలో ఏదో పాషాణ గుండమైనటువంటి నరకపాయంలో పడి దాని యొక్క బాధలు పడాల్సిందే. అంటే మనం ఇప్పుడు గమనిస్తూ ఉంటారు చాలామంది, కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఏమని అనుకుంటూ ఉంటారు, రాజకీయ నాయకులు వేల కోట్లు సంపాదించారు, వాళ్ళు చాలా బాగున్నారు, లేకుండా ఉంటే ఎవడో అన్యాక్రాంతమైనటువంటి డబ్బు సంపాదిస్తున్నాడు గవర్నమెంట్ ఉద్యోగంలో ఉండి అని ఆనందపడవచ్చు. అది తాత్కాలికమైనటువంటి ఆనందమే. ఆ తాత్కాలిక ఆనందంతో పాటు వాళ్ళకి రావాల్సినటువంటి రోగబాధలు మరియు అదేవిధంగా వాళ్ళ పిల్లలకి రావాల్సినటువంటి బాధలు అన్నీ వెంటాడుతూ ఉంటాయి. ఎందుకంటే మనం చాలా డిపార్ట్మెంట్స్లో ఈ యొక్క విషయాన్ని, అంటే డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్స్లో పనిచేసేటువంటి వాళ్ళు మనం గమనిస్తే కంటికి ఎదురుగానే కొన్ని కొన్ని నిజాలు జరుగుతూ ఉంటాయి. ఇదే జీవిత సత్యం. స్వస్తి.